హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే బంగాళాదుంప కాలీఫ్లవర్ కుర్మా చేశాను. నేను ఎలా చేశానో చూసేద్దామా? ఈ కుర్మా అయితే పుల్కా, చపాతీ, రైసు, సంగటి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం అయితే నేను ఒక మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి, జీడిపప్పు, కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, కొద్దిగా పసుపు, టమాటా ముక్కలు వేసి పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ముందుగా దీనికోసం నేనైతే కాలీఫ్లవర్ అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కలిపేసి ఇందులో వేడి వేడి నీళ్ళు పోసి కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి కొద్దిగా ఆయిల్, ఆనియన్ ముక్కలు, ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఆనియన్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి కలిపేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసి కలిపేశాను. ఉల్లిపాయ ముక్కలు గోల్డ్ కలర్కి వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేశాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలిపేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా బాదం పప్పు అవన్నీ, అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి సన్న మంట మీద అయితే ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించేస్తున్నాను. ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు పోసి కలిపేస్తున్నాను. ఇది బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి మళ్ళీ అయితే ఉడికిచ్చేస్తున్నాను. పులుసు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో బంగాళాదుంప ముక్కలు, కాలీఫ్లవర్ ముక్కలు వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు అయితే ముక్కల్ని ఉడికించేస్తున్నాను. మధ్యలో అడుగంటకుండా కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించేస్తున్నాను. అంతే, బంగాళాదుంప కాలీఫ్లవర్ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోలో కలుద్దాం.